హలో అందరికీ. బయట కూల్ కూల్‌గా వర్షం పడుతుంది కదా! మనం వేడి వేడిగా మటన్ చేసుకొని తిందాము. వేడి వేడి మటన్ ఎలా చేసుకోవాలో చూద్దాము. గ్రేవీ 10 మినిట్స్‌లోనే ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్‌ని తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఏసేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని దాంట్లోనే ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టి రెడీగా పెట్టేసుకుందాము. ఒక 1/2 kg మటన్ తీసుకొచ్చుకొని ఆ మటన్ని మనం ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి అంటే ఒక హాఫ్ లెమన్ని మనం అందులో స్క్వీజ్ చేసి క్లీన్‌గా కడిగేసుకుందాము. అలా కడిగేసుకున్న తర్వాత అల్లం ఒక 2 టేబుల్ స్పూన్లు, కారం ఒక 3 టేబుల్ స్పూన్లు, ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక టేబుల్ స్పూను, గరం మసాలా ఒక టేబుల్ స్పూను తీసుకుందాము. అందులో మిక్స్ చేసుకుందాము. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటే స్టఫ్ లాగా అయిపోతుంది. మనం ఇందులో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పెరుగు ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి పెరుగు కూడా అవసరం లేదు. జస్ట్ నార్మల్గానే చేసేసుకుందాము. వితిన్ 10 మినిట్స్లో మనకు అయిపోతుంది. ఇలా కలిపి పెట్టుకున్న మటన్ స్టఫ్ని పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ అంటించేసుకొని కుక్కర్లో వేసేసుకుందాం. ఎందుకంటే 10 మినిట్స్లోనే అన్నాను కదా, 10 మినిట్స్లో అయిపోతుంది. స్టవ్ అంటించుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని దాంట్లోకి ఒక 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, బగారా ఆకు, 2 ఇలాచీలు తీసుకొని ఆ వేడి నూనెలో వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మనము మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ స్టఫ్ ఉంటుంది కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. ఇంకొంచెం బ్రౌన్ కలర్ రావాలి కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం, కొంచెం పసుపు, పోపులోకి మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకుందాము. మనం స్టఫ్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి కదా. అలా తీసుకున్న తర్వాత కూడా మనం ఇక్కడ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మళ్ళీ జింజర్ పేస్ట్ తీసుకున్నాను. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న స్టఫ్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని విజిల్ పెట్టకుండా స్టవ్ని సిమ్లో పెట్టి మనం మూత పెట్టేస్తే దానికి అదే గ్రేవీ లాగా చూడండి ఎలా ప్రిపేర్ అయిపోయిందో. మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా గ్రేవీ వచ్చేసింది. దీనిలోకి కసూరి మేతిని మనము కొంచెం యాడ్ చేసి అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని అప్పుడు మనము క్యాప్ పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉంచేస్తే ఆటోమేటిక్గా మటన్ ఉడికిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా అయిపోయిందో మటన్, ఎంత చక్కగా ఉడికిపోయింది. కొంచెం కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకుందాము. తప్పకుండా ఈ వీడియో నచ్చితే గనక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వర్షంలో హాయిగా వేడిగా తినేసేయండి.